Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. And first time మన ఛానల్ని విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. అండ్ మన ఛానల్లో అన్నీ మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి అయితే చెక్ చేయండి. సో ఈరోజు మన వీడియో వచ్చేసి ప్రజెంట్ చాలా హాట్ టాపిక్, వైరల్గా అవుతున్న టాపిక్ ఏంటంటే ఈ గాజులది కదండి. ఒక కొడుకున్న వాళ్ళకి కీడు వచ్చింది ఈ సంక్రాంతి పండగకి. సో వాళ్ళు ఒక కొడుకున్న వాళ్ళు ఇద్దరు కొడుకున్న వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని ఆ డబ్బులతో ఐదు రకాల గాజులు కొనుక్కొని వేసుకోవాలంట. ఇదైతే ప్రజెంట్ బాగా హల్చల్ చేస్తున్న టాపిక్ అండి. ఇది ఎంతవరకు నిజం? అసలు నిజంగానే సంక్రాంతికి కీడు వచ్చిందా? ఆ కీడు గాజులు వేసుకుంటే పోతుందా? అసలు ఏం మనం ఏ ఏ కాలంలో ఉన్నామండి? ఇంత టెక్నాలజీ డెవలప్ అయిన ఈ టైంలో మనం అలాంటివి ఊహించుకోవడం ఎంతవరకు కరెక్ట్? అసలు కంప్లీట్లీ రాంగ్ కదండి. ఐదు రకాల గాజులు వేసుకున్నంత మాత్రాన ఉన్న కీడు వెళ్ళిపోతుందా? అలాగే కీడు అంటే ఓన్లీ ఒక కొడుకున్న వాళ్ళకే కీడు వస్తుందా? ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళకి కీడు రాదా? సో అది నా క్వశ్చను. అలాంటిది ఏమి ఉండదండి. ఒకవేళ కీడు వచ్చినా ఒక కొడుకున్న వాళ్ళకి ఎందుకు వస్తుంది, ఇద్దరు కొడుకున్న వాళ్ళకి రాదా? సో ఈ కీడు ఇవన్నీ నమ్మొద్దండి. మీకు మీ ఫ్రెండ్స్ దగ్గర కానీ, మీ అక్క చెల్లెల దగ్గర కానీ, వదినలు మరదలు వాళ్ళ దగ్గర కావాలంటే సరదాగా మనీ తీసుకొని కొనుక్కోండి. కాకపోతే ఇది ఈ కీడు కోసమే అని మాత్రం తీసుకోకండి. కీడు కోసం మాత్రమే వాళ్ళ దగ్గర అడిగి తీసుకొని వేసుకోకండి. ఐదుగురు ముత్తైదుల దగ్గర తీసుకొని వేసుకోవడం మంచిదే, ఐదుగురు చేత గాజులు వేయించుకోవడం మంచిదే, కానీ అది మాత్రం కీడు కోసం వేసుకోవడం మాత్రం కరెక్ట్ కాదండి. సో ఒకసారి ఆలోచించండి. ఇంత డెవలప్ అయినా, ఇంత టెక్నాలజీ ఉన్న ఈ టైంలో కూడా ఇలాంటివి పట్టించుకోవడం అసలు కరెక్ట్ కాదు. సో ఒకసారి అయితే ఆలోచించండి. అయితే ఐదు గాజుల్ని ఈ విధంగా కలుపుకొని వేసుకోవాలని అంటున్నారు. కాకపోతే అంటే సరదాగా వేసుకోండి, కానీ అది కీడు కోసం అని చెప్పి దాని మీద పెట్టకండి. ఇది ఎవరో కావాలని క్రియేట్ చేసి ఉంటారు, అదంతా స్ప్రెడ్ అయిపోయింది. కాకపోతే నేనైతే ఏం పాటించట్లేదండి. నాకు కూడా ఒకడే బాబు, బట్ నేనైతే ఫాలో ఏం అవ్వట్లేదు ఈ గాజుల రూల్ని. సో మీరు కూడా నమ్మొద్దు, సరదాగా వేసుకోండి ఐదు రకాల గాజులు, ఐదు కలర్లు.
కానీ ఇది మాత్రం ఇలా మాత్రం కాదండి. అలాగే గాజులు అనేటివి మంగళప్రదమైనవండి. సో మనకి ఎవరైనా ఇచ్చినప్పుడు వేసుకోవడం మంచిదే, మంగళకరమైన వస్తువులు వేసుకోవడం మంచిదే. బట్ ఇలా కీడు పేరు చెప్పుకొని ఇలా వేసుకోవడం మాత్రం కరెక్ట్ కాదండి. సో ఒకసారి అయితే ఆలోచించండి. ముత్తైదువులు ఇచ్చిన వాటిని వేసుకోవడం మంచిదేనండి, కాకపోతే కీడు కోసం మాత్రం వేసుకోకండి. పంతులు గారు కూడా ఎక్కడ శాస్త్రంలో లేదని చెప్తున్నారు. అలాగే ఒక్క కొడుకున్న వాళ్ళు టెన్షన్ ఏం పడొద్దండి. ఇప్పటికిప్పుడు నేను ఎవరి దగ్గరికి వెళ్ళి అడుక్కొని ఆ డబ్బులతో గాజులు కొనుక్కోవాలని. అలాగే కీడు ఉందని నమ్మి వేసుకున్న వాళ్ళు మీ పక్కనున్న వాళ్ళని భయభ్రాంతులకు గురి చేయకండి. అయ్యో వేసుకోలేదా, వేసుకోకుంటే ఏదో జరిగిపోద్ది, మీకు కూడా ఒకడే బాబు కదా అని మాత్రం మీ పక్కన వాళ్ళని ఎలాంటి ఇబ్బందికి అయితే గురి చేయకండి. ఎవరికి నచ్చిన ఫార్మాలిటీస్ వాళ్ళు పాటిస్తారు, ఎవరిష్టం వాళ్ళది. ఇదైతే ఇవాళ మన వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. ఇంకా మన ఛానల్ని కనుక సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. So thanks for watching. That's all for today.